అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్. ఈరోజు డేట్ చూసుకుంటే నవంబర్ 9, 2025. ఈరోజు ఆదివారం. శని ఆదివారం సెలవులే. సెలవులైనా సరే మన ఛానల్కి సంబంధించి శని ఆదివారాలు కూడా ముఖ్యమైన వీడియోలు ఉంటాయండి. ముఖ్యం మార్కెట్ పరిస్థితులు, మిర్చి ధరల గురించి, మిర్చి తోటల గురించి, వాతావరణ పరిస్థితులు ఎలాగున్నాయి అనేది కంపల్సరిగా నేను రైతులను విచారించి, రైతులు కూడా నన్ను కనుక్కొని, నేను ఎగుమతి వ్యాపారస్తుల్ని కొంతమంది మార్కెట్ ధరల గురించి కనుక్కొని ప్రత్యేకంగా వీడియో ఉంటుంది. 2 రోజులు మాత్రం ఖచ్చితంగా ధరల మీద, మిర్చి తోటల మీద, ఈ మీద. కాకపోతే ఈరోజు వచ్చేసి చాలామంది రైతులు కూడా పూర్తిగా సర్వే బాగా తగ్గింది, మిర్చి తోటలో పంటలకు సంబంధించి తగ్గింది, పంటలు కూడా 50 నుంచి 60% అయితే మొన్న వచ్చిన మొంథా తుఫాను కొంచెం కొన్ని ఏరియాలు అటు కర్నూలు కాడి నుంచి కృష్ణా జిల్లా దాకా, నంద్యాల, కర్నూలు, ప్రకాశం, పల్నాడు, కృష్ణా, గుంటూరు కొంతవరకు పంట నష్టం అయితే జరిగింది. వచ్చిపోయిన తర్వాత పొలాలు కొన్ని నీళ్లు నిలబడిన పొలాలు కూడా ఎర్ర బారి కొంత వైరస్ కూడా స్టార్ట్ అయింది. 2026కి మిర్చి ధరలు ఎలా ఉంటాయండి, ఏ రకానికి బాగుంటుంది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటని కొంతమంది అడిగితే, కొంతమంది స్టాకులు, మిర్చి స్టాకులు ఏసీలలో ఇంకా ఎన్ని ఉన్నాయని, కొంతమంది అసలు టోటల్గా తోటలు ఏ విధంగా ఉన్నాయి అని చెప్పేసి అడగటం జరిగింది. నేను కూడా కొంతమంది వ్యాపారస్తులను సంప్రదించి ఎలాగుంటుందండి, ఏ రకానికి ఎలాగుంటుంది ఏందనేది కూడా వివరంగా కనుక్కొని మీకైతే రిపోర్ట్ ఇవ్వటం జరుగుతుంది. ఇంకా టాపిక్లోకి వెళ్ళేటప్పుడు మీరు వీడియో చూస్తున్నారు, వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి, ఇంకా కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు మనం ఈ మొంథా తుఫాను వచ్చిన తర్వాత పొలాల గురించి మాట్లాడుకుంటే ఏదైనా కొంచెం ఎఫెక్ట్గానే ఉందండి. కర్నూలు వైపు కానీ కొంచెం మీరు వీడియోలో చూడండి, అర్థమవుతుంది. కొన్ని పొలాలు పూతరాలిపోయి, కొన్ని తాలైపోయి, కొన్ని డ్యామేజ్ వచ్చి నిలబడిన పొలాలు నంద్యాల, కర్నూలు వైపు కూడా కొద్దిగా ఎఫెక్ట్ జరిగింది, ప్రకాశానికి కూడా ఉంది అని చెప్పడం జరిగింది. కొంత విస్తీర్ణ తగ్గినా కానీ ఎంతవరకు చేతికి వచ్చిద్దో పంట అనేది అర్థం కావట్లేదండి. కొంతమంది వ్యాపారస్తులు కూడా నన్ను అడగటం జరిగిందండి. పోయిన సంవత్సరం కర్నూలు వైపు డీడీలు ఈ వెనకాల వచ్చాయండి, లేటు ఏంటి, తుఫాన్ ఎఫెక్టా లేదా అని చెప్పేసి అడగటం జరిగింది. దేనివల్ల అని చెప్పేసి కొంత లేటుగా పంట వేయటం ఒకటండి, కొంత తుఫాన్ ఎఫెక్ట్ కూడా ఉంది, వాళ్ళు కూడా బాగా నాణ్యమైన పంట వచ్చిద్దా అండి అని చెప్పేసి అడగటం. కొంతమంది రైతులు ఫోన్ చేసినప్పుడు కొద్ది గొప్ప వైరస్ అయితే తగులుతుందనా, ఆల్రెడీ వస్తుంది పోతుంది, మందులు కొడుతున్నాం వస్తున్నాం, ఎంతవరకు అనేది కూడా అర్థం కావట్లేదు. 15-20 రోజులు లేట్ అయ్యేటట్టుంది. మేము కూడా ఇప్పుడిప్పుడే కోతలు మొదలు పెడదాం అనుకుంటున్నాం. వాతావరణం చూస్తే మళ్ళీ నవంబర్ 18 కాడి నుంచి 25 దాకా తుఫాను ప్రభావం చెబుతున్నారు ఆంధ్ర తమిళనాడుకి. ఎట్లా ఉంటుందో ఏందో భయాందోళనగా ఉంది అనేది మాత్రం రైతులు చెబుతున్నారు. ఏదైనా కోత కోసిన పంట కూడా కొంచెం రైతులు కూడా పట్ల దగ్గర పెట్టుకొని కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం కూడా మన ఛానల్ ద్వారా చెప్తున్నాను. వాస్తవంగా పోతే ఈ ధరలు చూసుకుంటే ఇప్పుడున్న ప్రజెంటు వ్యాపారస్తులు నేను రాబోయే 2026కి ఎర్ర బంగారానికి అంటే మిర్చి రకానికి ఏ విధంగా మార్కెట్ ధరలు అంటే సీడు రకాలకి బ్యాడిగి రకాలకి బ్రహ్మాండంగా మార్కెట్ ఉంటుంది. మరి తేజ పరిస్థితి ఏందండి, తేజకి మార్కెట్ ఉండదా, రాదా, ఎక్స్పోర్ట్ లేదా అని అడిగితే ఆల్రెడీ తేజాకైతే కొన్ని చైనా లాంటి దేశాల్లో స్టాకులు ఉన్నా ఇతరత్ర Malaysia, Singapore, Thailand, Japan, Sri Lanka ఇటువంటి దేశాలకైతే, బంగ్లాదేశ్ ఇలాంటి దేశాలకి ఎక్స్పోర్ట్ పెద్దగా ఆర్డర్స్ రావట్లేదండి. అటు నిన్న వీడియోలో కూడా చెప్పడం జరిగింది, కొద్దిగా సీడ్ రకాలకు పౌడర్ సంబంధించి అటు ఉంది. ఇవాళ పేపర్లో కూడా మీరు చూడండి అర్థమైంది. ఇవాళ ఈనాడు పేపర్లో కూడా 341 DD seed రకాలకి అనేది 341 మంచి డిమాండ్ ఉందని చెప్పేసి ప్రకటన చేశారు. వాళ్ళ ప్రకటన పేపర్లో వచ్చింది, అంతే డిమాండ్ ఉంది. ఏంటంటే టోటల్గా సీడు రకాలు షార్టేజీ, సగానికి సగం విస్తీర్ణ పడిపోయినా పండియటంలో సీడు రకాలు షార్టేజీ. సీడ్ రకాలకి ఎందుకంటే సీడ్ రకాలు ఓ పక్క ఘాటుకి, ఓ పక్క ఘాటు బాగుంటుంది, ఓ పక్క కొన్ని ఔషధాలకు కూడా వాడతారండి. ఔషధాలు అంటే మందులకు కూడా ఈ ఆయిల్ లాంటిది తీసేసి మందుల్లో మిక్స్ అవుతుంటుంది. కొంత పచ్చళ్ళకి కారానికి మంచి సీడ్ రకాలు కారం 341 కానీ డీడీ కానీ, ఒక విధంగా చెప్పాలంటే కర్నూలు డీడీ గుంటూరు గుండెకాయ లాంటిది. ఈ రకాల కొద్దిగా హడావుడిగా ఉంటుండేది ప్రతి సంవత్సరం కూడా. కానీ ఈ సంవత్సరం లేటు, కొద్దిగా తుఫాను ప్రభావం, ఈ సంవత్సరం పంట వేద్దామా వద్దా అనే రీతిలో కొంచెం లేటుగా వేయటం, అక్కడ కూడా కర్నూలు కూడా టోటల్గా ఇక్కడే కాదండి, ఒక విషయం చెప్తున్నాను పూర్తిగా రైతులకు అర్థమయ్యే విధంగా. ఇక్కడే కాదు, తెలంగాణ పూర్తిగా పంటల ధ్వంసం అయిపోయింది. మిర్చి తోటలు 20% కూడా ఉండకపోవచ్చు. నేను ఫోన్ చేసి రైతులను అడిగితే తుఫాను ప్రభావం ఇప్పుడు కొనసాగుతూనే ఉంది, అక్కడ వర్షాలు పడుతూనే ఉంది. ఇటు కర్ణాటక బ్యాడిగి రకాలు విపరీతంగా పండించే కర్ణాటక కూడా భారీగా దెబ్బతినింది. ఇవాళ అక్కడ కర్ణాటకలో బ్యాడిగి రకాలు కొంటున్న వ్యాపారస్తులందరూ కూడా ఎమ్మిగనూరులో బ్యాడిగి రకాలు ఎమ్మిగనూరులో కూడా బ్రహ్మాండంగా పండిస్తారు. అక్కడికి వచ్చి కూర్చున్నారు బ్యాడిగి రకాల కోసం. నేను కొంతమంది రైతులకు ఫోన్ చేసినప్పుడు ఇటు సంగతి అండి, బ్యాడిగి రకాలకి బాగా డిమాండ్ ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. కర్ణాటక, అటు మహారాష్ట్ర, యూపీ, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ఈ పంటలన్నీ కూడా అకాల వర్షాలు, వైరస్ల వల్ల 50కి 50 కంటే కూడా తగ్గిపోయింది బాగా. ఇవాళ అక్కడ కొద్ది గొప్ప మహారాష్ట్ర అటు మార్కెట్లలో కొత్త పంట కూడా సీడ్ రకాలకి కొంచెం 20,000 పైన నడుస్తుంది కొద్ది గొప్ప పంట వస్తే. ఏదైనా ఈ సంవత్సరం కూడా అంటే 2025, 26 సంవత్సరానికి ఇప్పుడు పంట వచ్చేది 26 సంవత్సరాలు సీడు రకాలకి బాగా, బ్యాడిగి రకాలకు కానీ సీడు రకాలకు కానీ బాగా డిమాండ్గా ఉంటాయని చెప్పేసి కొంతమంది వ్యాపారస్తులు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ బాగా షార్టేజ్లో ఉన్నాయి. ఇవాళ సీజన్లో 13,000, 14,000, 15,000 అయితే రైతులు అమ్ముకుంటున్నారు. సీడ్ రకాలు ఏసీలో పెట్టుకున్నారు, 341 కానీ DD కానీ. ఆ రకాలు కూడా బ్యాడిగి రకాలకి 3-4 వేలు పెరిగింది, సీడ్ రకాలకు కూడా 2-3 వేలు పెరిగింది. సీడ్ రకాలు అనే దానికి మార్కెట్ నెక్స్ట్ ఇయర్ 2026కి బాగుంటుందండి, ఎర్ర బంగారానికి ధరలు కొద్దిగా డిమాండ్గానే ఉంటుంది అని కొంతమంది వ్యాపారస్తులు అయితే చెప్పడం జరిగింది. నేను వాళ్ళని కూడా ఏసీల స్టాకులు అయితే దగ్గర దగ్గరగా, ఎందుకంటే ఈ వారంలో మనం చూసుకుంటే 48, 49, 50,000 ఏ రోజు కూడా తగ్గల. వ్యాపారాలకి పెట్టిన మిర్చి బస్తాలు మా గుంటూరు మార్కెట్లో ఏ రోజు కూడా 45 పైనే, 46,000, 47,000, 45, టోటల్గా 2.5 లక్షలు అట్లా వేస్తుంది వారానికి వచ్చేసి. ఎందుకంటే కొద్దిగా మార్కెట్ కొన్ని రకాల స్పీడ్ ఉంది కాబట్టి సీడు, ఎందుకంటే సీడ్ రకాల సేల్స్ బాగుంది. అది ఆర్మూర్ కానీ 273, కుబేరా 341, DD number 5, Namdhari seed సంబంధించి క్రాసింగ్ రకాలు 616 నాందారి, ఇటు నందారి వైపు ఇవన్నీ కూడా టోటల్గా మార్కెట్ అయితే సీడ్ రకాలకి బాగుంది. కానీ ఒక తేజానే దాని తేజస్సు అయితే తగ్గింది, మిగతా ఇతర రకాలు బాగుంది. నెక్స్ట్ ఇయర్ కూడా సీడ్ రకాలకి బాగుంటుందని చెప్పేసి వ్యాపారస్తులు చెప్పడం జరిగింది. ఇదండి టాపిక్. రేపు సరుకులు ఎన్ని వచ్చినాయి, మార్కెట్ ధర ఏ విధంగా ఉందని రేపు మార్కెట్ ధరలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.